హాయ్ అండి. నాన్న అయితే ఫోన్ చేసి అమ్మని బస్సు ఎక్కించాను, ఇంకా పావుగంట అయ్యిందమ్మ, ఇప్పుడే బస్సు ఎక్కింది, అమ్మకైతే చిన్న సెల్లు ఇచ్చాను, కొంచెం బండి వేసుకుని రోడ్డుకి వెళ్ళు అని చెప్పేసి అన్నారండి. నేనైతే డబ్బులాడాను, ఎందుకు నాన్న అలాగ అమ్మని మాటి మాటికి ఇబ్బంది పెడుతున్నావు, పోనీ అమ్మ వచ్చిన ఒక పూట కూడా ఉండదు, నాన్న ఒకడే ఉన్నాడు, వంట చేయాలి అని చెప్పేసి వచ్చేస్తుంది అని చెప్పేసి అన్నానండి. ఇంకా అన్నీ ఉన్నాయి కదమ్మా, పిల్లలు తింటారు కదా అని పంపిస్తున్నాను అని చెప్పేసి అన్నారు. ఇంకా నేనైతే ఒక ఇరవై నిమిషాల ముందు అయితే బస్ స్టాప్లో మా చిన్నపాప నేను అయితే కూర్చున్నామండి. సండే కదా, మా చిన్నపాపకి అయితే హాఫ్ డే కాలేజ్ ఉంది. ఇంకా కొంచెం చీకటి పడిపోయింది, వస్తావేటమ్మా రోడ్డు కంటే మా చిన్నపాప అయితే వచ్చిందండి. ఇంకా బండి మీద మా చిన్నపాపని తీసుకుని బస్ స్టాప్కి అయితే వెళ్ళాను. బస్ స్టాప్ అయితే మా ఇంటి దగ్గరేనండి. ఇంకా ఇరవై నిమిషాలు ముందే వెళ్ళాను కదండి. మా అమ్మ ఫోన్ చేస్తే సబ్బవరంలో ఉన్నాను, ఇంక వచ్చేసరికి టైం పడుతుందమ్మా అన్నది. ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళడం ఎందుకని బస్ స్టాప్లోనే కూర్చున్నాను. ఇంకా ఒక అతనైతే పాపం ఒక ఇరవై రూపాయలు అడిగారండి. చూస్తే చాలా బాగా చదువుకుని ఉన్నారు, ఇంగ్లీష్లో మాట్లాడారండి. ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇంకా కొన్ని మాటలు నాకే అర్థం కాలేదు, అంత పెర్ఫెక్ట్గా మాట్లాడుతున్నారు. నేనైతే అడిగాను, ఏంటి ఇంత బాగా చదువుకున్నారు కదా, ఏంటి ఇలా మీరు అడగడం అని చెప్పేసి. నేనైతే అతన్ని అడిగాను, ఏంటి మీకు ఇల్లది లేదా, పిల్లలు ఉన్నారా లేదా అని అడిగానండి. ఎందుకంటే అతను చాలాసేపు అలాగా అందరినీ కూడా డబ్బులు అడుగుతున్నారు, పది ఇవ్వరా ఇరవై ఇవ్వరా అని. అలాగని చెప్పేసి అతను చదువుకోలేరు అని చెప్పేసి అంటే బాగా చదువుకున్న అతను మనిషి కూడా చాలా హుందాగా కనిపిస్తున్నారు బయటికి. ఇంకా అతను అయితే అన్నారండి, నేను సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీనమ్మా, నాకు ఇద్దరు కొడుకులు ఒక కూతురు అని చెప్పేసి. మరి పిల్లలు ఉండగా ఎందుకండి ఈ పరిస్థితి మీకు అని చెప్పేసి అంటే, పిల్లలిద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లల్ని అయితే సరిపెట్టేశారు, పెద్దోళ్ళేనమ్మా, ఇంకా పాప కూడా పెళ్ళి అయిపోయింది, బాబు పాప పాప కూడా పుట్టారు అని చెప్పేసి అన్నారు. సొంత ఇల్లు కూడా ఉందమ్మా నాకైతే అని చెప్పేసి అన్నారు. కరోనా టైంలో వాళ్ళ వైఫ్ అయితే చనిపోయిందటండి. ఇంక ఇంటికి వెళ్తే కొడుకులు కోడళ్ళు అట అతని దగ్గర ఉన్న పెన్షన్ బుక్ అయితే తీసుకుంటున్నారటండి, ఇబ్బంది పెట్టేస్తున్నారు. అందు గురించనే నేను ఇంక ఇంటికి వెళ్ళట్లేదు. అలాగని పెన్షన్ తీసుకుని ఫుడ్ పెడుతున్నారా అంటే ఫుడ్ కూడా పెట్టట్లేదు అని చెప్పి చాలా బాధపడ్డారండి. ఇంకా అందరూ బస్ స్టాప్లో అలా వింతగా అలా అతను చెప్పిన స్టోరీ అంతా వింటున్నారు. ఇంకా నేనైతే అన్నాను, మరి కూతురు దగ్గరికైనా వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి, కూతురు ఏం చదువుకుందా అని చెప్పేసి అంటే కూతురు ఎంఎస్సి చేసిందమ్మా, పాప బాబును కూతురికైతే అని చెప్పేసి అన్నారండి. ఇంకా కొడుకులు ఇద్దరిని అయితే బీటెక్ చదివించారట. అంత బాగా చదివించిన పిల్లలు చూడట్లేదని చాలా బాధపడ్డారండి. అతను అడుక్కునే పరిస్థితి అయితే ఎలా అడుగుతున్నారంటే, కనీసం పది రూపాయలు పకోడీ అయినా కొనిపెట్టండి అమ్మా, బాగా ఆకలేసేస్తుందని చెప్పేసి అన్నారు. ఇంకా నేనైతే అసలు పర్సు పట్టుకెళ్ళలేదు, ఓన్లీ బండి తాళ్ళు పట్టుకుని ఇంకా మా అమ్మ గురించి వెళ్ళాను కదా. ఇంకా వెనకతల సమోసా బండి లోకలే కాబట్టి సమోసా బండి అతనైతే తెలిసిన వాళ్ళు ఉన్నారండి. ఇంకా ఇరవై రూపాయలు సమోసా తీసుకుని అతని చేతికి ఇచ్చాను తినమని చెప్పి. ఇప్పుడు మనం మన పేరెంట్స్ని చూడకపోతే మన పిల్లలు ఎలా అండి మనల్ని చూస్తారు? మన బట్టే కదా, మన బిహేవియర్ బట్టే కదా మన పిల్లల ప్రవర్తన కూడా ఉంటుంది. అదొకటి అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఆడోళ్ళైనా మగోళ్ళైనా పేరెంట్స్ని అలా వదిలిపెట్టరు రోడ్ల మీద. ఇంకా అమ్మ అయితే ఏమేమి తెచ్చిందంటే అరటిపళ్ళు, అరటికాయలు, బొప్పాయి, బెండకాయలు, పుల్ల మామిడికాయలు, భోగాపురం బాల్స్లు.
తీపావకాయ, మళ్ళీ వాళ్ళ చెట్లకు కాసిన గోంగూర అయితే ఆవిడే ఆకులు కోసి శుభ్రంగా కడిగేసి అయితే పట్టుకొచ్చింది. ఇంకా అమ్మతో అన్నాను, ఇంకా చీకటి అయిపోయింది కదా, నీకైతే బస్సులు దొరకవు, ఉదయం వెళ్ళదు కానీ ఎలా బీచ్కి వెళ్దాం సరదాగా అని చెప్పేసి ఇంకా అమ్మ కూడా ఇంకా వస్తానని చెప్పేసి అన్నదండి. ఇంకా అమ్మ నేను కలిపి అలా సరదాగా బీచ్కి అయితే వెళ్ళాము. మా అమ్మ సెంటిమెంట్ భలే ఉంటుంది. బీచ్కి వచ్చాం కదా, బీచ్లో వాటర్ నెత్తి మీద జల్లుకోవాలని చెప్పేసి అన్నదండి. ఇంకా బుర్ర మీద అయితే బీచ్ నీళ్ళు అయితే జల్లుకున్నాము. ఓకేనండి, బాయ్ బాయ్.